ఓ బుజ్జి, గాడేం చేస్తానవే? ఈ దుకాణంలో పోయి ఇంత పప్పు తెత్తురా.
ఏ ఆగే, ఇదంతా ఎటేటో ఎత్తంది కాదే.
అదే నీ కోడి పాడగాను, అదేమన్నా చేయని ఎట్లన్నా చేయని అని గీ దుకాణంలో పోయి పప్పు తెత్తురావే.
కోడే. ఓ అవ్వ, దీనికి kolla rogam వచ్చినట్టున్నది. దానికి అప్పుడప్పుడు చక్కెర ఎత్తంది, అటు జొలుగుతుంది ఇటు జొలుగుతుంది, కూల పడుతుంది.
దాని దగ్గర పోవే, దాని దగ్గర పో. నీ పోరికిన వారితే బండకు చంపుతా.
ఏందే వట్టిగానే కయ్యి కయ్యని ఒర్రుతో ఊకే?
నువ్వు బిత్తిరిదానివా మంచిదానివే? ఊకే దాన్నేమో సుత్తానేవే, దానిలో ఉన్నట్టుగా. దానికి వచ్చిన రోగం మనకు అత్తే మనం ఉన్నిళ్ళు అమ్ముకోవాలి.
ఓ పిచ్చిదానా, దానికున్న రోగం మనకెందుకు వస్తుంది? అంత ఇచ్చంతరం గాని కరోనా వచ్చినప్పుడు దానికి ఏమన్నా నచ్చిందానే? దానికి వచ్చిన రోగం మనకెందుకు వస్తుంది? Non sense.
పోపో, దాని దగ్గర కూర్చుండి ముచ్చట పెట్టిపోవే. ఈ పోరికిన వారితే అన్న వచ్చినాక దాన్ని బాయిల వారేసి రమ్మంట కానీ నువ్వు ఇటు రావే.
మెల్లగా చెప్తే ఏమైతుంది? వేస్ట్ మోహన్ దానా.
ఇంత చెప్తుంటలేదు ఈ పోరి.
అయ్యో ఎట్లా చేస్తునే నా చిన్ని పెళ్ళమా, అయ్యో ఏం చేస్తునే నా పెద్ద పెళ్ళమా. పొద్దు ఉక్తానండి చేసి పొట్టు పొట్టు కొడుతుంది పెద్దది పాసు వన్లది, తెల్లారి గుట్కలేసి ఊరంతా తిరుగుతుంది చిన్నది చిత్తురంగిది. నేను ఎట్లా చేస్తునే నా చిన్ని పెళ్ళమా, నేను ఏం చేస్తునే నా పెద్ద పెళ్ళమా. తాగినాక తాత అని ముద్దు పెట్టేది చిన్నది చీర పెళ్ళది, బువ్వలే పోతే గంజుతోని ఇసిరి కొట్టేది పెద్దది గయ్యాలిది. తెల్ల తెల్లారంగా చీపురు చేతికిచ్చి నన్ను Akhila అని నన్ను సావగొడతారే. అయ్యో ఎట్లా చేస్తునే నా పెద్ద పెళ్ళమా, నేను ఏమి చేస్తునే నా చిన్న పెళ్ళమా.
అబ్బా సూపర్ వచ్చిందిరా.
ఎట్లరా మంచిగా ఆడినారా?
ఏ మంచిగా వాడినావురా, వీడియో కూడా సూపర్ వచ్చింది సెట్టు.
ఏ రీల్ పెట్టరా చెవున పెట్టు.
Ajay ఇంటికాడ అన్నం ఉన్నదా? ఘోరంగా ఆకలి అవుతా అని.
అన్న ఉన్నా కానీ కూర లేదు బ్రో, నేనే పొద్దుగా అంచాలు తినలే.
నీ యొక్క పొద్దు పొద్దుగా లేచి ఎవరి ముఖం చూసినా ఏమో, ఎవ్వడేం ముట్టనిత్తలేడు.
అరే siddu, మరి దావా చేసుకుందామారా?
దావత పోయేంత వాళ్ళు కొట్టిన నాకు ఒక్క రూపాయి లేదు.
ఏ ఇప్పుడు తాగుతుంది కానీ బుక్కడాన్ని తిని ఇంటికాడ వన్నా పారి.
నీకేంద్ర రాజుగా, మీరు అంటున్నోళ్ళు రోజు చికెన్ మటన్ తెచ్చుకొని తింటారు, మాకే ఉన్నదిరా.
నేను తెచ్చుకొని తినాక ఎవడన్నా అద్దంటున్నారా?
అరే గిదంతా కాదు కానీ నేను థమ్స్అప్ సెట్ చేస్తా, మీరు ఎవరైనా చికెన్ సెట్ చేయరు, దావా సెట్ చేద్దాం.
చికెనా? ఓ దిక్కు కోళ్ళకు రోగాలు వచ్చి చత్తానే అంటే చికెన్ అంటే ఏందే?
నీ కోళ్ళకు రోగాలు ఎక్కడిరా? ఏది లేదు అంత అట్టిగానే కానీ కిలో చికెన్ తెపోరు అంటుదాం.
కోళ్ళకు రోగాలు ఎక్కడియా? నీకు అత్త తెలుస్తుంది.
వానికి ఎందుకు వస్తాయిరా? అత్త ఇట్లా కోళ్ళకి వస్తుంది కానీ.
గంత పెద్ద కరోనా నన్ను చూసి భయపడిపోయింది, ఈ bird flu నన్ను ఏం చేస్తుందిరా?
మరేం చేద్దామంటావు దేవసేన?
సక్కా చికెన్ సెంటర్ పోయి కిలో చికెన్ కొట్టించి ముగ్గురు లేచి గోలిచి తిందామంటున్నా మిత్రవిందా.
మీరేమంటారా? సప్పుడు ఎత్తలేరు.
రూపాయి లేదు మిత్రమిందా.
సేమ్ పేజ్, నా దగ్గర కూడా రూపాయి లేదు సేనా.
మరి ఏం చేద్దామంటారు?
చేసేదే ఉన్నది, ఎక్కడ కొడుకు కనబడితే అక్కడికి వెళ్ళి వేసుకొని వచ్చుడే.
అందరూ యుద్ధానికి సిద్ధమా?
ఈ యుద్ధానికి
ఈ యుద్ధానికి మీ
దానికి అందరు
మేమంతా సిద్ధం.
అందరం సిద్ధం.
సిద్ధం.
అరే కోడిరా,
కోడా? ఊరి వారాది పారం కోడిరా, పాసవాన్లోడా.
వారం కూడా అయితేందిరా, దొరికింది బరకాలే. మిత్రవిందా, కోడి ఏదైనా కోసులే, సంచులు వేసుకొని సపడకరా.
నీ అవ సంచడ పడిందే. అంగిలేసుకుని సపడే కత్తపా, అంగిలేసుకుని సపడే కత్తపా.
బుజ్జి, కోడికాడికి పోయి ఊకే చూడకు ఇచ్చంతరం పెట్టి లేని రోగం వచ్చి పాడైతుంది. ఇంత ఇందిరా.
ఎహే చూడగంతి, ఊక కోడి కోడి అనకు, నాకు తిక్క లేచిందంటే కోడిని కోసి కూర అంటా మరి.
అండేటి అండ శాతం అయితే లేదు కానీ ఇంకా కోని కోసి అంటుతుందట.
దెహే ఊకొర్రకు, నువ్వైతే పోయేకాడికి పోయిరా పోరా. అదే
నేను పోయి చెప్పని అత్త గాని ఇంట్లో పని అంతా చెయ్యి, ఊకే ఫోన్లో మూతి పెట్టి చూడకు.
సరేగా నువ్వు పోయిరా పోవే. అవ్వ పోయినట్టున్నదిగా, కోడిని చేస్తుందో చూసత్తా. ఊరిని కోడి లేదు కదా, ఇంట్లో ఇట్లా వచ్చింది అయింది. కోడి గత్తర్రాను ఏడవైందో.
కోయ్ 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 కోయ్.
కోడిని కోయ్, కోడిని కోయ్.
అగో పోరికేమైంది అటు ఇటు చూస్తుంది? ఏమైందా బుజ్జి? ఏమో అటు ఇటు చూస్తున్నావు?
నీ కోడి పాడుగాను కనబడతలేదు కాదే.
కోడి కనబడతలేదా? ఆయనత ఎవలకు తెలవకుండా కోసుకొని తిన్నావా ఏంది?
నీ కోడి మునిగిపోను గదాన్ని ఎవడు తింటాడే?
మరి ఏమైనట్టే కోడి కనబడతలేదంటున్నావు?
నీ కోడి పాడుగాను నాకేమెరకనే, నువ్వు పోయినాక పోయి చూస్తే ఏడలేదు, ఇల్లంతా ఎంక్లన్నా.
పోతావేంటి ఆ కోడి పాడగాను కుక్కలో పిల్లులో ఎత్తుకపోవచ్చు.
కుక్కల పిల్లులకి ఏమన్నా రెక్కలున్నాయానే? గా జాలు తీసి ఎత్తుకపోతాయానే?
పోతావంతి ఎవడు ఎత్తుకపోయిండో దాంతో నీకేందే సపడేకుండు.
ఎత్తుకపోయినాడు ఉత్తగుంటాడానే, వండుకొని తింటాడు. తిని ఊరంతా తిరిగితే ఆ రోగం అందరికంటే మనకత్తెట్లరే.
మరి ఇప్పుడు ఏం చేద్దామే? మొన్ననే ఆ బాడకావు చెప్పిన బాయిలో వారేసి రాపోరా అని. ఆ బాడకావు చెప్తీనపాయ్. ఏం కాదు కానీ ఊకే అవతల తిరగకు.
అబ్బా, కొనుకొచ్చిన దానికన్నా ఎత్తుకొచ్చిన కోడి కమ్మ ఉన్నది యారా.
నిజమేరా, ముక్కను దవడకేసి కంకుతా అంటే కమ్మ కమ్మ వత్తాంది.
కొనుకొచ్చిందైతే ఇంత కమ్మ అనిపించదు కదారా.
ఉన్నానికి అత్తే ఏదైనా గట్టినే అనిపిస్తుంది కానీ తినుర్రి.
అన్నా తింటాను కానీ కోడికి రోగం ఉంటే ఎట్లనే?
నీ ఎవ ముగ్గురు అనుకుని చంపుతా పోడా. తిను సపడగా, ఇంకోసారి ఉరితే నోట్లో కట్టేపెట్టి కొడతా పోడా.
బా ఫుల్ టైట్ అయింది. వర్తు మరి మా వర్తు.
మనం చేసిన పనులన్నీ వర్తు వర్మ వర్తు.
వర్మ చాలా సంతోషంగా ఉంది వర్మ, ఫుల్ టైటు.
రోగం అంటే తెల్లారి తెలుస్తుంది, ఇప్పుడు బాగా ఎగురుతారు కానీ.
ఏహే ఏది లేదు కానీ పారా.
ఓ కోడి ఏడున్నవే, నిన్న ఎవడెత్తుకపోయిండే?
ఓ అన్న గడు చూడు, అగో ఆన్న ఉన్నది, అటు పోంపా.
మనం ఏమన్నా కోని ఎత్తుకుపోయినా అరపోడా?
ఎత్తుకపోలేదాయే ఎత్తుకపోలేదాయే.
మనం ఎత్తుకపోయినా ఎత్తుకపోయినట్టు ఉండాలిరా. సప్పుడే పోదాం పారి.
అటుకనే భయపడతలేదురా, డేరుగా డేరుగా ఉండాలి. పోదాం పారి.
అరే అజ్జిగా, మా కోడి కనిపించిందారా?
అగో మీ కూడా మాకెందుకు కనబడుతుంది, మేము దొంగ లెక్క కనబడుతున్నావా?
అయ్యో గట్లనే కనబడ్డదా అని అడుగుతున్నా. ఈ పోరానికి కోపం బాగానే వస్తుంది.
మాకు గలవాలే కానీ గట్లనే వాళ్ళని ఎత్తుకపోవచ్చు.
ఎత్తుకపోయిండా?
కనబడపోతే ఎత్తుకుపోయినట్టు కాదా? ఎవడు పుణ్యం కట్టుకున్నాడో.
నువ్వేం బాధపడకక్క, అంతకన్నా మనకి ఎక్కువ ఖర్చు అవుతుంది కానీ.
అసలు ఏమైందక్క, కోడి కొరకు గంతగానం బాధపడుతున్నావు?
ఆ కోడికి రోగం వచ్చిందిరా. ఎవడెత్తుకపోయిండో ఏం కథనో. ఆ కోడిని తిని ఊరంతా తిరిగితే మనకు రాదారా రోగం? ఇవి ఇత్తిరి పోరగాన్లేంది గట్ల పోతారు.
అయిపోయిందిరా మన బతుకు కథం అయిపోయింది ఇక.
ఓ దేవుడా, ఏం పాపం చేసావు దేవుడా, గిడ్డ చేసినావు.
ఎల్లమ్మకు కోడిని కొత్తివి, మైసమ్మకి మేకను కొత్తివి.
ఈ అవ్వ సట్టిలా నీసు కౌసు ముట్టకుంటుంటివి.
అయినా దేవుడు మనల్ని గిడ్డ చేసావు. అరే మన రోగం వచ్చిన కోడి తిన్నామని ఎవరికన్నా తెలిసిందనుకో ఊళ్ళోకి రానియరు.
ఎట్లా చేద్దాంరా మరి, గంగలు మునిగేద్దాం పారి.
పాపం చేస్తే గంగలు మునుగుతారు, రోగం అత్త కాదురా కర్రోడా.
ఏదైతే ఏంది, గంగలు మునిగేద్దాం పారి, ఎట్లయితే అట్లే.
ఏ గంగలకు పోదాంరా మరే?
మనకేనా లేదా రా పోడా, అలా మునిగేద్దాం పా గంగ నీళ్ళే అవి.
హలో బాపు, ఇగో అన్ని పొక్కలు అన్నీ చూసేస్తున్నాయి, ఏడో పోలే, ఒడ్లు మంచిగానే ఉన్నాయి. ఇక ఊకే నన్ను రేకు. అరే నాకు తెలియదా అనే గమ్మత్ చేస్తావు కానీ. ఇగో అంత చూసి వచ్చినా కరెంటు కూడా పెట్టినట్టు మీ మాడికి వస్తుంది కానీ నువ్వు పెట్టే ఫోన్ పెట్టి అత్తనే అంతే ఉండు.
ఆగా ఈ పొరాలను ఏడ్చుకుంటూ పోతారు. ఓ రండి, ఎటు పోతారా?
దగ్గర రాకు, దగ్గర రాకు, దూరం ఉండు, దూరం ఉండు.
ఏమైందిరా దూరం ఉండమంటాను?
kolla rogam మాకొచ్చిందే.
కూల రోగం మీకు వచ్చిందా? గది మీకు ఎట్లా వచ్చిందిరా?
కొల్ల కోడికి రోగం వచ్చిందట, మీ ఎత్తుకుపోయి వండుకొని తిన్నామే.
అన్న కరోనా లెక్క ఇది వచ్చినట్టే నానే మాకు.
ఓహో, గా bird flu ఆరా?
ఆ కదా అన్న.
మరి గదత్తే గిదంత ఎందుకు తిరిగేస్తారా మీరు?
అన్న ఈ రోగం పోవాలని గంగల తానే చేస్తానే, గంగల తానే చేస్తానే.
అయ్యో తుమ్ములు ఎట్లా వస్తాయో.
అరే మీకు ఏమైనా తెలివి ఉన్నదారా? గల తానం చేసేస్తే తుమ్ములు రాకపోతే ఏమత్తాయిరా? ఒకడే తుమ్ముడు తుమ్ముతాను నువ్వు.
ఈ చికెన్ కగ్గిదల కరవానికి తిన్నట్టు అయింది.
అన్న మాకు వచ్చినట్టే నానే.
ఏ ఇప్పుడు ఏడవకురు మీరు. ఇవాళ చికెన్ తిన్నారు, ఇవాళ మీకు వచ్చిందా? ఇంకా నీళ్ళలో బొర్రినాక తుమ్ములు రాకపోతే ఏమత్తాయిరా? ఎవరు రోగం లేదు సపరేట్ ఇంటికి కోర్రి. రోగం ఎక్కడిదిరా?
అన్న ఇప్పుడు మాకు రాలేదానే.
ఏహే ఏది లేదు అంతీరా. మీరు చికెన్ గట్టిగా గోలియలేదు ఉప్పు కారం వేసి, మరి ఇంకెక్కడిరా? పురుగులు ఎప్పుడో తాగవచ్చు అవి. చికెన్ 70 degrees temperature కంటే ఎక్కువ ఉడికితే అతనికి ఏం కాదు. ఎందుకు భయపడతారా మీరు? ఏం లేదు, అంతా తినాలి, ఎంజాయ్ చేయాలి. కాదంతేరా సపరేట్ ఇంటికి కోరి.
దేని అప్పుడే చెప్పలేదారా? నీ అవ్వ అట్టిగా భయపడతలేదురా. నీ అవ్వ తుమ్ములు ఎక్కడియా? ఏది లేదు, మళ్ళా తినుడు రేపు. ఏది లేదు, మళ్ళా తినుడు రేపు.
నీ అవ్వయ్య డోకల పోం పారి.
Hi friends, welcome back to Telangana films.
Friends, Telangana films
మేమైతే bird flu గురించి ఒక వీడియో తీసినాం, మీరైతే చూసిర్రు, ఎట్లుందో కామెంట్ చేయండి. అలాగే మన సర్పంచ్ 3 కూడా వస్తుంది, షూటింగ్ జరుగుతుంది, అది కూడా నెక్స్ట్ వీక్ వచ్చేస్తుంది, చూడండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట అయితే గట్టి కొట్టండి.
గంట అయితే గట్టి కొట్టండి.
Bye
Bye.
Bye friends.
friends.